బాబు ఏమిటి ఈ రోజు హాస్పిటల్ అంతా ఉంది హెల్త్ మినిస్టర్ వచ్చి రిబ్బన్ కట్ చేస్తాడంట మినిస్టర్లు ప్రజల ఇబ్బందులు చూడాలి కానీ రిబ్బన్ కటింగ్ ఉన్నాను గారు గవర్నమెంట్ మారిన దగ్గర నుంచి రిబ్బన్ కటింగ్ తప్ప పని చేసేది ఏమున్నది దండాలు వేయించుకోరుడు బిర్యానీ లాగించుకోరుడు ఖతం ఇంతకీ ఏం ఓపెన్ చేస్తాడంట గుండె జబ్బు కోసానికి కొత్త మిషన్ వచ్చిందంట దానికి ఓపెనింగ్ చేస్తాడంట అరే నువ్వు సెకండ్ గ్రేడ్ పై పాపని కొత్త వాటిలో తీస్తామన్నా డాక్టర్ భవాని గారు మంత్రి గారు రాగానే మీరందరూ గులాబీ రేకులు విసురుతారు ఇక్కడికి రాగానే నేను దండ వేస్తాను సరోజా సిస్టర్ ప్లేట్ అందిస్తుంది మంత్రి గారు రిబ్బన్ కట్ చేస్తారు ప్రాణాలు అని మంత్రి గారు రాకుండా ఓపెన్ చేస్తే మన ఉద్యోగాలు పోయే ప్రమాదం ఉంది ప్రాణాల కంటే మన ఉద్యోగాలు గొప్పవి కావు సూపర్నెంట్ గారు అది కాదు డాక్టర్ సారీ ఈ దేశంలో ఏ మంత్రి చెప్పిన టైంకి ఓపెనింగ్ రాలేదు ఆయన రాక కోసం ఎదురు చూస్తూ ఈ పిల్ల ప్రాణాలు రిస్క్ లో పెట్టడం అన్యాయం ఓపెనింగ్ కోసం చూస్తే పిల్లల క్లోజింగ్ అయిపోద్ది అరే మంత్రి పోతే కొత్త మంత్రి వస్తారు సార్ పిల్ల పోతే అరికెళ్ళి వస్తుంది అది కాదు డాక్టర్ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేస్తా వైద్య వృత్తి చేపట్టే రోజు ప్రాణాలు కాపాడుతామని శవదం చేశాం కానీ ఉద్యోగాలు కాపాడుకుంటామని ప్రమాణాలు చేయలేదు డాక్టర్ సారీ కొడేశ్వరరావు గారు కొంచెం ఆలస్యం అయింది ముహూర్తం దాటిపోయిందా సారీ సార్ ఓపెనింగ్ జరిగిపోయి మంత్రిని పిలిచి ఇంత అవమానిస్తారా మీ ఆవిడ డాక్టర్ భవాని గారు ఎంత చెబుతున్నా వినిపించుకోకుండా బలవంతంగా రిబ్బులు తెంచుకొని మరీ లోపలికి వెళ్ళిపోయారు తప్పా తప్పున్నారా నేను పబ్లిక్ లో మొహం ఎత్తుకోవాలా ముఖం చూపించుకోవడానికి మంత్రుల చరిత్ర లేవే అంత గొప్పగా లేవులేండి ఏ మంత్రి చరిత్ర చూసినా పైల చాటును ఉంటూనే ఉన్నాయి ఒక సోషలిస్ట్ గా భావించి ఆనాడు మిమ్మల్ని పెళ్లి చేసుకున్నారే గాని ఇలా పార్టీలు మార్చి పదవిలోకి వస్తారని తెలిస్తే తెలిస్తే ఎందుకులేండి ఎదురుగా కూతుర్ని మనోరాలు పెట్టుకుని ఏనాడో జరిగిన మన పెళ్లి గురించి మాట్లాడి ఇప్పుడు పరువు తీసుకోవడం దేనికి పరువు కాపాడాను కాపాడావా ఎలా పది నిమిషాలు ఆలస్యమై ఆ పిల్ల ప్రాణాలు పోయి ఉంటే ఆరోగ్య శాఖ మంత్రి కోసం ఒక పసిపాప ప్రాణాలు బలి తీసుకున్న ఆస్పత్రి అని ఇన్ తక్షణాలతో పేపర్లు వేసి ఉండేవారు అప్పుడు పరే కాదు మీరు ప్రేమించే పదవి కూడా పోయి ఉండేది అరే ఇదేమిటి ఠాకర్ గారు నాకు అక్కర్లేదు హాస్పిటల్లో అప్పుడే మీద కాల్సిందమ్మా రాకేం చేస్తుంది ఈ కాలంలో పోలీసులు ప్రజాసేవకులు కాదమ్మా పార్టీ సేవకులు అయిపోయారు ఆ బావకారు మంచి వేడి మీద ఉన్నారు ఏంటి భోజనం కాస్త వదిలేసి వెళ్ళారు ఈ పార్టీ నాయకులకు పెళ్ళ లేక తిట్టడానికి తేరాగా దొరికేది ఊరుకమ్మా నాన్న మీద మరీ వంటి కాయల మీద వస్తావు లేకపోతే ఏంటి మాట వెళ్లితే అలా చిన్నపిల్లల గాలి వెళ్ళిపోతారు ఏంటి మాయ నురా నానకి అన్ని భోజనానికి హాయ్ డాలయింగ్ ఓయ్ నాకంటే ముందు బయలుదేరావు ఇప్పుడు ఎక్కడున్నావాయ్ సో హాస్పిటల్ లో జరిగింది తెలిసింది ఇంట్లో మినీ కురుక్షేత్రం జరుగుతుంది కదా అది అయ్యాకొద్దామని గార్డెన్ లో కూర్చున్నాడు అయ్యా మీ మామగారు ఆకపానం మీద ఉన్నారు దిప్పుదాం ఇదిగో అక్కడికి వెళ్ళి మా చెల్లి చేత సారీలు క్షమాపణ చెప్పిస్తామని ఒప్పుకోవద్దు నేను చెప్పాను సారే అంటే గారు ఏమిటి అలా ఉన్నారు ఉంటే బాగాలేదా ఏమీ లేదు ఒంట్లో బాగాలేదనే పేరుతో నా చేత రాజీనామా చేయించాలన్నా అది బావగారు అమ్మాయి ఆర్గ్యుమెంట్ లో కూడా ఒక లాజిక్ ఉంది గమనించారు ఏమిటది ఏమిటా లాజిక్ ఆ పాప చనిపోయి ఉంటే నిజంగానే పరువు పోయి ఉండేది గారు అమ్మ చేసింది తప్పేననుకో కాదు ఆకలిస్తుంది విషయం వేరేనమ్మా నీకు తెలియదు ఇదేమైనా అసెంబ్లీలా వాకౌట్ చేయడానికి அப்படியா டேவிட் அர்ஜு இங்க ரெண்டு போஜனானுக்கு ஆலன் பாகர் அடன் ரெண்டு போகர் నా దగ్గర కరాటే నేర్చుకునే నా శిష్యురాళ్ళ ధైర్య సాహసం టెస్ట్ చేయాలని వచ్చాను మీ అందరికీ చాలా సార్లు చెప్పాను ఒక మగవాడు మిమ్మల్ని అటాక్ చేస్తే ఎక్కడ కొట్టాల ఎలా ఫైట్ చేయాలని కానీ మామూలు ఆడవాళ్ళగా పిరిగి వంటలాగా నిలబడ్డారు ఏకంగా చేతిలో జోడించింది నన్ను క్షమించండి మాస్టర్ గారు క్షమాపణ కోసం కదా ఇంత చెప్పింది ఆత్మ ధైర్యం కోసం మీరంతా ఈ రోజు నుంచి ధైర్యంగా ఉంటారా క్లాసెస్ మానేమంటారా వద్దు మాస్టారు ప్రాణమైన ఇస్తాం కానీ ప్రాధాయపడే మాస్టర్ ఓకే గుడ్ లెట్ గెట్ బ్యాక్ క్లాసెస్ కమ్ ఆన్ ఇప్పుడు మీ అందరికీ సైడ్ కిక్ చూపిస్తాను ఓకే భయపడద్దు బామ్మ దీని కరాటలో కంట్రోలింగ్ ద కిక్ అంటారు ఏవిలింగో ఇంకాస్తుంటే ఈ అన్నపూర్ణమ్మ దవడ అప్పడవలా పేలిపోయేదే నోన బామ్మ గారు ఏమీ అవదు కావాలంటే మళ్ళీ చూపిస్తాను వద్దులే నాయనా నువ్వు చెయ్యగలవని నాకు తెలుసు చూడు నాయనా రేపు నా మనవరాలు అమెరికా నుంచి వస్తుంది దానికి కూడా ఇదేమిటబ్బా రేపు కదా అది కదా బామగారు అమెరికా టైం కి మన టైం కి పన్నెండు గంటలు తేడా ఉంది మీరే కూడా ఉంటారు చూడండి గురించి రోజు ఏడుస్తున్నావా బాలవడం ఏమిటమ్మా చిక్కిపోతాను ఐ మీన్ బలవటం అన్నా చెక్కటం ఒకటి కదా చేర్చినట్టుంది అమెరికా వెళ్ళగానే నీ తెలుగు తిరగబడిందా వీళ్ళెవరు కూలి వాళ్ళ వాళ్ళు నా ఫ్రెండ్స్ గ్రాండ్మా అమెరికా నుంచి నాతో పట్టొచ్చారు ఈ చుట్టుమహాల వాళ్ళంత బరువుగా తీసేపు ఇక్కడ చూసావా లేదు దిస్ ఇస్ సూపర్ స్టార్ మైఖల్ జాక్సన్ ఈ అబ్బాయి అంటే foreign లో జనం కుక్కలైపోతారు వీళ్ళు ఈ అబ్బాయి పిల్లలు యా వి వీళ్ళు ఈ అబ్బాయి పిల్లల పిల్లలంటే పిల్లలంటే ఆదే బమ్మా సిష్షులా ఆ ఇయ్ వీళ్ళు మన అవుట్ హౌస్ లో ఉంటారు ఈ దేశం వాళ్ళకి భారతదేశం దేశ మ్యూజిక్ డాన్స్ నేర్పాలని రెడ్ ఫాలని ఈ కడియం కట్టుకున్నాను అవుట్ హౌసా అదికి అద్దెకిచ్చేశానే అదేమిటి పెళ్ళని కొట్టే ముగ్గుడికి ఏమైనా అతికిచ్చావా ఆడమ్మవే ఏడుస్తున్న అరుపులు వినిపిస్తున్నాయి అవును వెంటనే ఖాళీ చేస్తా చూడు వాట్ ఇస్ అనకపోతే రెండో వాట్ ఇస్ దిస్ ఉండేది కదా కమ్ ఆన్ షిట్ సే మిస్టర్ దిస్ ఇస్ మై కంపా వెంటనే ఖాళీ చేయాలి ఐ'm సారీ కమ్ ఆన్ గర్ల్స్ కమ్ ఆన్ ఏ ఏ ఏ వాట్ ఇస్ దిస్ ఇది మూడోసారి ఈసారి ఎక్కడ పడతావో నాకు తెలియదు థౌసండ్ అండ్ టైమ్స్ అంటారు నేను మాట్లాడుతుంటే నీ పని నువ్వు చేసుకుపోతావు ఏమిటి పని వాడు చేసుకోలేదు కాబట్టి భారతదేశం అరవై వేల కోట్ల రూపాయల అప్పుల్లో పడింది అప్పుడు నేను ఇండియాలో లేను అప్పులతో నాకు సంబంధం లేదు మర్యాదగా నాకు ఖాళీ ఏయ్ ఏం పిచ్చి పిచ్చిగా ఉందా ఈ హాల్ నాకు అద్దెకిచ్చారు తెలుసా నేను ఇవ్వలేదే నిన్ను కన్న తల్లికి తల్లిచ్చింది నన్ను పొగుడతావా నిన్ను పొగడ్డవా చిటి చూడు నీకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇస్తున్నాను మరి అదిగా నా కోప ఖాళీ

ఇది చాలా గురు పగల పూట మంచి చేత సిలైన్ బాటిల్స్ నింపి ఆపారం చేస్తున్నాడు రాత్రిపూట చేత మళ్ళీ కొన్ని సిలైన్ బాటిల్స్ లో సారా కూడా నింపిస్తున్నాడు కదా ఆమెండి గురు ఒక సిలైన్ బాటిల్ ఖరీదు ఇరవై రూపాయలు రా ఇందులో పట్టే సారా ఖరీదు నలభై రూపాయలు పైగా దొంగ సారా దర్జాగా అన్ని జిల్లాలకి సప్లై అయిపోతాయి అమ్మా బాబాయ్ ఈ లెక్కను బాగానే మిగులుతుందనమ్మా వెనక దొంగ నోట్లు వేసిన వాళ్ళు కోటేశ్వర్లు అయ్యారు ఇప్పుడు సారా కాంట్రాక్టర్లు కోటేశ్వర్లు అవుతున్నారు పని వ్యభిచారం చేసే దాని చెవులు బాగా పనిచేస్తాయి పోలీసు విజులు వినటానికి చీకటి వ్యాపారం చేసేవాడి కళ్ళు ఇంకా బాగా పనిచేస్తాయి వీడి మీద డౌట్ గా ఉంది నిఘా వేయండి అంటే నిప్పు లాంటి వాడు నిఘటి నుంచి పనిచేస్తున్నాడు అన్నావు ఇప్పుడు వీడు మన వ్యాపార రహస్యం బయట పెట్టుంటే మన పరిస్థితి ఏమై ఉండేది ఐఎమ్ సారీ మై మైసాన్ నమ్మక ద్రోహం చేసిన వాడిని కాళ్ళు చేతులు విరగొట్టి పంపించడం నా పాలసీ అది స్వతంత్రం రాకముందు ఇప్పుడు మద్దతు చేయటమే మన తీరే లైఫ్ ఇస్ ైఫ్ యాక్సిడెంట్ కిల్ హిమ్ ఇన్ హెమ్ యాక్సిడెంట్ నో డాడ్ వాడిది కుక్క కంట్రోల్ రూమ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఇతను ఎవరు ఇతని వివరాలు ఏమిటో వెంటనే కనుక్కోండి ఇన్స్పెక్టర్ వస్తున్నాడు మర్డర్స్ చేసేవాడు మొట్టమొదటిగా నేర్చుకోవాల్సింది కంగారు పడకూడదు అనే విషయం ఆ చెమట్లు దుడుచుకో అండ్ జస్ట్ రిలాక్స్ గా ఎక్స్క్యూజ్ మీ సార్ హలో ఇన్స్పెక్టర్ కమ్ కమ్ ప్లీజ్ కమ్ అండ్ ఏమిటి ఎలా వచ్చారు అంకుల్ బాగున్నారా ఒక శవం వివరాలు కనుక్కుందామని వచ్చాను ఇక్కడ శవాలమరు సెలైన్ బాటిల్స్ అమ్ముతారు జోకులు బానే వచ్చు సిద్ధప్ప ఇంతకీ ఏ శవం విషయంలో వచ్చారు మీ కంపెనీలో పనిచేసే ఒక అతని శవం బ్రిడ్జి దగ్గర రోడ్డు మీద పడుంది విచిత్రమైన ఆ శవం పేరు బతికున్నప్పుడు అతని పేరు సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం ఐ ఆం సారీ ఇన్స్పెక్టర్ ఆ పేరు గల వ్యక్తి ఎవరు మా ఫ్యాక్టరీలో పనిచేయట్లేదే ఐ సే కాన్స్టబుల్స్ నమస్కారం పాపు నమస్కారం మీ ఆయన అక్కడ పని ఏ కంపెనీలోనే పాపు ఐ థింక్ ఈస్ మిస్టేక్ ఇన్ ఇన్స్పెక్టర్ అలాంటి వ్యక్తి ఎవరు మా ఫ్యాక్టరీలో లో పనిచేయట్లేదమ్మా పోనే ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పనిచేసేవాడు లేదు అదేంటి బాబుగారు ఆయన రోజు మీ పేరే చెప్పేవారు ఇంత రాత్రివేళ వచ్చారు ఏంటి అంటే బాబుగారు ఓవర్ డ్యూటీ చేయించారు ఇంకో వంద ఎనస్తా వచ్చింది అని ఆ డబ్బుతో ఈ ఇచ్చే తీసుకొచ్చాడు బాబు ఇన్స్పెక్టర్ గారు మా ఫ్యాక్టరీ ఎప్పుడు పగలే పనిచేస్తుంది రాత్రిపూట ఎప్పుడు పని చేయదు బట్ ఫస్ట్ మినిట్ మీకు ఇంకా డౌట్స్ ఉంటే సార్ మిస్టర్ బాబ్రెడ్డి మీరు మన వర్క్ సెట్నెస్ రెస్టారెంట్ సాలరీ రికార్డ్స్ చూపించు ఓకే సార్ వెరిఫై చేసుకోండి ఇన్స్పెక్టర్ డాడీ ఈ ఇన్స్పెక్టర్ని కూడా కుక్క చావు వద్దురా మనకు హెల్ప్ హెల్త్ మినిస్టర్లు ఆయనతో మాట్లాడతాను మార్నింగ్ మార్నింగ్ ఇంకా రాలేదు అని ఆలోచిస్తున్నాను పది లక్షలు వెరీ గుడ్ పార్టీ ఫండ్ అకౌంట్ లో వేస్తా